హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ చిట్టి ముత్యాల రైస్ తోటి chicken pulav. చూస్తేనే తినాలనిపిస్తుంది కదూ, రుచి మామూలుగా ఉండదండి, అద్దరిపోతుంది. ఒక్కసారి మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. ఘుమఘుమలాడుతూ మంచి రుచిగా ఉంటుందండి, ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన కొలతలు ఎగ్జాక్ట్గా ఫాలో అయ్యి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది మీకు. ఎవరైనా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఈ పులావ్ని మీరు రైతాతో కానీ, గోంగూర కర్రీతో కానీ, మసాలా వంకాయతో కానీ సర్వ్ చేసుకోండి, ఎక్సలెంట్గా ఉంటుంది. సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఈ పులావ్ కోసం నేను ఇక్కడ 650 గ్రాములు చికెన్ తీసుకున్నానండి. హాఫ్ కేజీ కంటే 150 గ్రామ్స్ ఎక్కువ ఉంది చికెను. మీరు హాఫ్ కేజీ చికెన్తో అయినా పులావ్ చేసుకోవచ్చు. ఇలా తీసుకున్న చికెన్ని ఒక 2-3 సార్లు నీట్గా కడిగి దీంట్లో 1.5 టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. పెరుగు మరీ ఎక్కువ పుల్లగా ఉన్న పెరుగు వేసుకోమాకండి, మీడియంగా పులిసిన పెరుగు ఉంటుంది కదా, అలాంటి పెరుగు తీసుకోండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఒక గంట పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరొక గిన్నెలోకి 2 కప్పులు చిట్టి ముత్యాల రైస్ను తీసుకోండి. ఈ రైస్ మీకు సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతాయండి. 2 కప్పుల రైస్ అంటే 400 గ్రాముల రైస్ని తీసుకున్నాను. మీరు హాఫ్ కేజీ చికెన్ తోటి హాఫ్ కేజీ రైస్ వేసుకొని అయినా పులావ్ని చేసుకోవచ్చు. ఈ రైస్ మీకు చూడడానికి ఇలా చిన్నగా ఉంటాయండి, చిన్న సైజులో ఉంటాయి. ఫ్లేవర్ మంచి ఫ్లేవర్ తోటి టేస్ట్ కూడా బాగుంటుంది ఈ రైస్తో పులావ్ చేసుకుంటే. ఇప్పుడు ఈ రైస్లో తగినన్ని నీళ్లు పోసుకొని ఒక 2 సార్లు నీట్గా కడగండి. కడిగిన తర్వాత ఈ రైస్ మునిగేంత వరకు నీళ్లు పోసుకొని ఒక అరగంట నానబెట్టండి. ఇప్పుడు ఇలా ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడు పుదీనా, 4 పచ్చిమిర్చి తీసుకొని వీటిని నీట్గా కడగండి. కడిగిన తర్వాత వీటిలన్నింటినీ కలిపి మిక్సీ జార్లోకి తీసుకోండి. పచ్చిమిర్చిని మటుకు ఇలా తుంచుకొని వేసుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో కొద్దిగా నీళ్లు పోసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ని స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో 4 లేదా 5 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా ఎక్కువే వేసుకోవాలండి, లేకపోతే రైస్ ముద్ద ముద్దగా అయిపోతుంది. ఆయిల్ ఎక్కువ ఉంటేనే మీకు పొడి పొడిగా బాగా వస్తుంది. ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ సాజీరా, ఒక బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ 1, బిర్యానీ పువ్వు కొద్దిగా, దీన్నే రాతి పువ్వు అని కూడా అంటారు, దాల్చిన చెక్క 2 ఇంచులు, అనాస పువ్వు 1, 6 లవంగాలు, 4 యాలకులు. యాలకుల్ని ఇలా కచ్చా పచ్చగా దంచినట్టు చేసి వేసుకోండి. ఇలా చేయడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది మీకు చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ మసాలా దినుసుల్ని లైట్గా ఫ్రై చేయండి. ఇప్పుడు మసాలా దినుసులు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో మీడియం సైజు 2 ఉల్లిపాయల్ని ఇలా పొడవు ముక్కలుగా కట్ చేసి వేసి ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి నిదానంగా వేయించండి, బాగా వేగుతాయి. ఇప్పుడు చూడండి, ఇలా వేగాలి ఉల్లిపాయ ముక్కలు. ఇలా వేగిన తర్వాత దీంట్లో మరొక 1.5 టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోండి. 2 టీ స్పూన్ల దాకైనా వేసుకోవచ్చు అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయి బాగా వేగాలి, అలా వచ్చేంత వరకు వేయించండి.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిందండి. ఇలా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర పేస్ట్ను కూడా వేసి మళ్ళీ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించండి. అంటే పుదీనా కొత్తిమీర పచ్చిదే మనం గ్రైండ్ చేసాం కదా, పచ్చి వాసన మొత్తం పోయి ఆయిల్లో బాగా వేగితేనే టేస్ట్ బాగుంటుంది. అలా వచ్చేంత వరకు వేగనివ్వండి. ఇప్పుడు చూడండి, ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, పుదీనా కొత్తిమీర పేస్ట్ బాగా వేగింది. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో మీడియం సైజు 2 టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి టమాటా ముక్కలు మెత్తబడ్డానికి కొద్దిగా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేస్తే టమాటా ముక్కలు తొందరగా మెత్తబడతాయి. ఉప్పు వేసి బాగా కలిపిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసేయండి. టమాటా ముక్కలు మెత్తగా మగ్గిపోయేంత వరకు మూత పెట్టి మగ్గించండి. ఒక 2 నిమిషాలు మగ్గిచ్చేస్తే టమాటా ముక్కలు చూడండి మెత్తగా మగ్గిపోయాయి కదా. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ వేయించండి. చికెన్లో నుంచి నీళ్లు ఊరతాయి, అంటే మనకి చికెన్ ఉడికినప్పుడు నీళ్లు ఊరతాయి కదా, ఆ నీళ్లు మొత్తం ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అవ్వాలి. అలా వచ్చేంత వరకు వేయించండి. అంటే సుమారుగా మీరు ఒక 10 నిమిషాలన్నా వేయించాల్సి ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఆయిల్ సపరేట్ అయ్యింది కదా, పైన కనిపిస్తూ ఉంది చూడండి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో మరొక 2 టీ స్పూన్లు కారం వేస్తున్నాను. మీరు బాగా స్పైసీగా కావాలి అంటే కారం ఇంకొద్దిగా ఎక్కువ వేసుకోండి. దీంట్లోనే 2 టీ స్పూన్ల ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలపండి. నేను ఇక్కడ తీసుకున్న ఈ మసాలా పొడులు క్వాంటిటీ మొత్తం ఎగ్జాక్ట్గా వేసుకొని చేసుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో నీళ్లు పోసుకోవాలి. ఒక కప్పు రైస్కి 1.5 కప్పు చొప్పున నీళ్లు పోసుకోవాలండి. మొత్తం 3 కప్పులు నీళ్లు పోయాలి. కానీ నేను ఒక అరకప్పు నీళ్లు తగ్గించాను, ఎందుకంటే గ్రేవీ మొత్తం నాకు ఒక అరకప్పు దాకా ఉంది, అందుకని ఒక అరకప్పు తగ్గించి పోసుకున్నాను. మీరు కుక్కర్లో కాకుండా మామూలుగా చేసుకునే పని అయితే ఒక కప్పు రైస్కి 2 కప్పులు నీళ్లు పోసుకోండి, సరిపోతుంది. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి, ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయా లేదా అని. సరిపోకపోతే మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం వేసుకొని కలుపుకోండి. ఇలా ఉప్పు కారాలన్నీ కరెక్ట్గా సరిపోయాయి అనుకున్న తర్వాత ఇప్పుడు రైస్ను వేసుకోవాలి. రైస్లో నీళ్ళన్నీ వంపేసి ఓన్లీ రైస్ వరకే వేసుకోండి. ఈ రైస్ మొత్తాన్ని వేసుకున్న తర్వాత దీంట్లో ఒక అరబద్ద నిమ్మబద్దని పిండుకోండి. ఇలా నిమ్మరసం కూడా వేసిన తర్వాత ఒకసారి నిదానంగా మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా కలుపుకునేటప్పుడే నేను లాస్ట్గా ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకుంటున్నాను. ఈ నెయ్యి వేయడం వల్ల పులావ్ ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఒకవేళ మీకు నెయ్యి వద్దనుకుంటే వేసుకోమాకండి. ఇలా మొత్తం ఒకసారి కలిపిన తర్వాత ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండే రెండు విజిల్స్ రానివ్వండి. జస్ట్ ఒక 2 విజిల్స్కి మీకు బాగా రెడీ అయిపోతుంది పులావు.
ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. 2 విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మాత్రమే ఓపెన్ చేయండి. చూడండి, రైస్ ఎంత బాగా ఉడికిందో, పొడి పొడిలాడుతూ బాగా వచ్చింది కదా, గుమ్మగుమ్మలాడుతూ భలే ఉంటుంది ఈ పులావ్ టేస్ట్. చిట్టి ముత్యాల రైస్తో మీరు ఎప్పుడైనా బిర్యానీ కానీ పులావ్ కానీ ట్రై చేయకపోతే ఒక్కసారి ఇలాగా పులావ్ని ట్రై చేసి చూడండి. గుమ్మగుమ్మలాడుతూ ఇంకా తినాలనిపిస్తుంది, ఎంత తిన్నా ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఈ పలావ్లోకి సైడ్ డిష్గా గోంగూర కర్రీని కానీ మసాలా వంకాయని కానీ రైతాని కానీ వేసుకొని తినండి, ఎక్సలెంట్గా ఉంటుంది. నేనైతే నిన్న వీడియో పెట్టాను కదా గోంగూర కర్రీ, ఆ గోంగూర కర్రీతో సర్వ్ చేశానండి. టేస్ట్ అయితే మామూలుగా లేదు, అద్దరిపోయింది, అంత బాగుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.